హాజీపూర్ పంచాయత్ కార్యదర్శి. హాజీపూర్లో ఒక వ్యక్తి ఎన్ఓసి కొరకు కోళ్ళ ఫారం పెట్టిండు ఆయన, దానికోసం ఎన్ఓసి కొరకు జీపీకి వచ్చారు. అయితే నేను మేము జీపీలో ఒక ఎన్ఓసి ఇవ్వాలంటే ప్రకటన పెట్టాల్సి ఉంటుంది. ప్రకటన పెట్టిన పదిహేను రోజులకు ఎలాంటి అభ్యంతరాలు రాకపోతే మేము ఎన్ఓసి ఇస్తాం. ప్రకటన పెట్టినాక ఒక టూ త్రీ డేస్ కాల్ చేసిండు ఇవ్వండి అని. అయితే నేను టైం పడుతుంది మాకు, ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేము ఎన్ఓసి ఇస్తా అని చెప్పడం జరిగింది తనకి. అయితే ఒక ఫోర్ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ నేను ఒక టూ డేస్ టూ డేస్ తర్వాత సార్కి కాల్ చేసిన నేను, డౌట్ వచ్చి ఏఈ సార్కి కాల్ చేస్తే సార్ అన్నారు, మేడం మీరు జీపీ నుంచి ధృవీకరణ ఇవ్వడం జరిగింది కదా, నేను అది ప్రాసెస్ చేస్తున్నా అని చెప్పారు. కానీ కానీ ఒకసారి ఆ ధృవీకరణ నాకు వాట్సాప్ చేయమంటే సార్ నాకు పంపించడం జరిగింది. అది చూస్తే వాస్తవానికి నా సంతకాలు నావి కాదు, ఆ రైటింగ్ నాది కాదు, స్టాంపులు కూడా మావి కాదు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. పాటు ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు లోన్ ఒక ఆరు నెలల క్రితం లోన్ ఇచ్చారంట వాళ్ళకి మా విలేజ్ నుంచి. కానీ వాళ్ళు మాకు మొన్న ఫ్రైడే రోజు వచ్చి జీపీకి వచ్చి ఆ పత్రాలను తీసుకొచ్చి చూపించడం జరిగింది. అందులో కూడా ధృవీకరణ కానీ మా రిసిప్ట్ కానీ అవేవి కూడా మావి కాదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగింది. ఆ వ్యక్తులు రిజిస్ట్రేషన్ అయినాక వాళ్ళు కట్టకపోతే ఇప్పుడు ఆ లోన్ ఫైనాన్స్ వాళ్ళు మా దగ్గరకు వస్తే ఆ ఫా ఆ డాక్యుమెంట్స్ అన్నీ మావి కాదని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఇక మా ఫోర్జరీ చేసిర్రని గ్రహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
దీంతో.
ఉన్నతాధికారుల సూచనల మేరకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.